Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. రేపు పొద్దున భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకుందాం. ఏం జరుగుతుందో ఆల్రెడీ కొన్ని విషయాలను కేటీఆర్ లీక్ చేస్తున్నారు. కేటీఆర్ బహిరంగంగానే చెప్తున్నాడు. అందులో ప్రధానమైన పాయింట్ ఏంటంటే, తమను ఎవరైతే వేధిస్తున్నారో, తమ పార్టీ కార్యకర్తల పట్ల ఎవరైతే ఓవరాక్షన్ చేస్తున్నారో అటువంటి పోలీసులను ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. మేము వదిలిపెట్టే పరిస్థితే లేదు. ఎటువంటి పరిస్థితుల్లో అటువంటి పోలీసు అధికారులను, పోలీసులను మేము ఉపేక్షించబోము అని ఆయన హెచ్చరించాడు. అంటే లగచర్ల ఇన్సిడెంట్ సంబంధించి ఒక ఇది వచ్చింది. ఇది మన హైకోర్టు కొన్ని కామెంట్స్ చేసింది అనుకుందాం. లగచర్ల భూసేకరణ సందర్భంగా జరిగిన ఇష్యూలో పోలీసులు ఓవర్ యాక్షన్ చేసినట్టుగా హైకోర్టు ఒక కామెంట్ చేసింది. సరే, దీంట్లో పోలీసులు ఎంత ఓవరాక్షన్ చేశారు ఏంటి అనేది ఒక యాంగిల్. అసలు భూసేకరణ జరగకుండానే అడ్డుకోవడానికి ప్రణాళికలు రచించి అమలు చేసింది ఎవరన్నది మనందరికీ తెలుసు. ఇది చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పాడు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు, మంత్రి శ్రీధర్ బాబు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రులందరూ ఆల్మోస్ట్ ఈ లగచర్ల ఇన్సిడెంట్లో ఏం జరిగింది ఏంటి, అక్కడ భూసేకరణకు వెళ్ళినప్పుడు కలెక్టర్ పైన అట్లాగే ఇతర రెవెన్యూ అధికారుల పైన జరిగిన హత్యా ప్రయత్నం వగైరా ఇవన్నీ కూడా వాళ్ళు మాట్లాడే విషయాలు అసెంబ్లీలో కూడా చర్చకు వచ్చింది. ఇప్పుడు తాజాగా కేటీఆర్ మాట్లాడుతున్నది ఏమిటంటే, లగచర్ల కావచ్చు మరొకటి కావచ్చు అండి, పోలీసులు ఎవరైతే ఓవరాక్షన్ చేస్తున్నారో వాళ్ళని విడిచిపెట్టేది లేదు. ఈవెన్ రిటైర్ అయినా సరే వాళ్ళను, లేదా విదేశాలకు పారిపోయినా సరే వాళ్ళను పట్టుకొచ్చి మేము వాళ్ళను చట్టపరంగా శిక్షిస్తాం. ఇది కేటీఆర్ హెచ్చరిక. అయితే నేను ఇక్కడ కేటీఆర్ను అడగదలుచుకుంది ఏంటంటే, ఈ వీడియోలో, నాయన బాగానే ఉంది నీ స్టేట్మెంట్లు అన్నీ బాగున్నాయి, బీఆర్ఎస్ రాగానే, బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే, సరే ఇది ఎప్పుడు వస్తుందో తెలియదు మనకు, సరే వాళ్ళకేవో ఆశలు ఉన్నాయి, మనం వాళ్ళ ఆశల్ని కూడా కొట్టిపాడడానికి లేదు, రైట్, రాగానే పోలీసుల పైన యాక్షన్ ఉంటుంది, సన్ ఓకే రైట్, పోలీసులపై ఎవరు, ఏ పోలీసులపైన, బీఆర్ఎస్కు ఎగనెస్ట్గా పనిచేస్తున్న వాళ్ళపైన, లేదా బీఆర్ఎస్ కార్యకర్తల్ని వేధిస్తున్న వాళ్ళపైన, బీఆర్ఎస్ కార్యకర్తల్ని అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపిస్తున్న వాళ్ళ పట్ల సీరియస్గా చర్యలు ఉంటాయన్నది కేటీఆర్ మాట.
అయితే ఇక్కడ నేను కేటీఆర్ని అడగదలుచుకుంది ఏంటంటే, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముందు వరకు, అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు ఫోన్ ట్యాపింగ్ అనే ఒక క్రూరమైన నేరం జరిగింది మన దగ్గర. ఓకే, ఈ నేరం ఏంటి? ఫోన్ ట్యాపింగ్ చేసి ప్రత్యర్థుల ఆనుపాలన్నింటినీ కనిపెట్టి వాళ్లకు డబ్బు అందకుండా చేయడం, అలాగే ఏది ప్రత్యర్థులు అంటే ప్రధానంగా రేవంత్ రెడ్డి కావచ్చు, మరెవరైనా కావచ్చు, ప్రతిపక్షాలకు సంబంధించిన అభ్యర్థులకు డబ్బులు అందకుండా చేయడం, తర్వాత తమ పార్టీ అభ్యర్థులకు పోలీసు వాహనాల్లోనే డబ్బు పంపిణీ చేయడం, ఇవి జరిగాయి. ఇవన్నీ జరిగాయి. ఇవన్నీ ఫోన్ ట్యాపింగ్ వల్లనే జరిగాయి. ఓకే, వాళ్ళ సొంత పార్టీ అభ్యర్థులైతే పోలీసు వెహికల్స్లో డబ్బు పంపారండి. అలాగే ప్రతిపక్షాలకు సంబంధించిన డబ్బు అయితే వాటిని పట్టుకున్నారు. ఓకే, ఇదంతా ఫోన్ ట్యాపింగ్ కారణంగా జరిగింది. సరే, ఫోన్ ట్యాపింగ్తో ఇంకా చాలా నేరాలు జరిగాయి, చాలా ఘోరాలు జరిగాయి, అంతా వేరే చాలా సందర్భాల్లో మనం మాట్లాడుతూ వస్తున్నాము. చాలా పత్రికల్లో, చాలా టీవీ ఛానళ్ళలో కూడా ఈ వార్తా కథనాలు వచ్చాయి. అయితే ఇప్పుడు కేటీఆర్ నిజంగానే నిజాయితీగా పోలీసులు ఎవరైతే చట్ట వ్యతిరేకంగా పనిచేస్తున్నారో అటువంటి వాళ్ళు రిటైర్ అయినా సరే, విదేశాలకు పారిపోయినా సరే తీసుకొచ్చి నేను శిక్షిస్తా, నేను వాళ్ళ వాళ్ళను చట్టపరంగా శిక్షిస్తానని అంటున్నప్పుడు, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడుగా ఉన్న ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్న విషయం మనకు తెలుసు. ఈ ప్రభాకర్ రావు అమెరికా నుంచి హైదరాబాద్కు రావడానికి వణికిపోతున్నాడు. ఆయన చలిజ్వరంతో వణికిపోతున్నాడు. ఆయన అరెస్టు భయం అంటున్నాడు, ప్రాణ భయం అంటున్నాడు, అట్లాగే రాజకీయ శరణార్థిక అవకాశం ఇవ్వాలంటున్నాడు. అమెరికా ప్రభుత్వం ఒప్పుకోలేదు, పాస్పోర్ట్ రద్దయింది అండ్ గ్రీన్ కార్డ్ రాలేదు. సో ఏదో క్షణంలో ఆయన డిపోర్టేషన్ చేస్తారని కూడా వార్తలు వస్తున్నాయి. అంటే అమెరికా ప్రభుత్వం ఇండియాకు ఆయన అప్పగిస్తుంది. సో ఇండియాకు అప్పగించిన తర్వాత ప్రభాకర్ రావు హైదరాబాద్కు రాక తప్పదు. హైదరాబాద్లో జరుగుతున్న ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు పైన జరుగుతున్న సిట్ ఇన్వెస్టిగేషన్లో ఆయన హాజరై తన వాంగ్మూలం ఇవ్వాలి. ఇప్పటికే ప్రభాకర్ రావు రోల్ ఏమిటి, ఏ రకంగా ఆయన ఇదంతా కథ నడిపాడు అన్నది ఈ కేసుకు సంబంధించి ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులై జైలుకు వెళ్ళిన వాళ్ళలో అందరూ చెప్పారు. సో వాటిని బేస్ చేసుకొని ప్రభాకర్ రావును వాళ్ళు క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. కనుక కేటీఆర్కు నిజంగానే నిజాయితీ ఉంటే ప్రభాకర్ రావు లాంటి వాళ్ళు తమ హయాంలో చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడినట్టుగా అభియోగాలు ఉన్నాయి కనుక పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు కనుక ఈ ప్రభాకర్ రావును అమెరికా నుంచి రప్పించే ఏర్పాట్లలో కేటీఆర్ కూడా క్రియాశీల పాత్ర పోషిస్తే బాగుంటుందని జనం అనుకుంటున్నారు. ఎందుకంటే ఆయన చట్ట వ్యతిరేకంగా ఎవరు పనిచేసినా సరే, పోలీసులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళపైన చర్యలు తీసుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది అధికారంలో రాగానే. మరి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు జరిగిన నేరాలకు సంబంధించిన వ్యవహారం ఏమిటి? ఆ నేరాలకు ఆ నేరాల్లో కీలక నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావు రాకుండా తప్పించుకుంటున్నాడంటే ఇక్కడి నుంచి ఆయనకు న్యాయపరమైన సలహాలు లేకపోతే ఇంకొక రకమైన సహకారము లేకుండా ఉంటుందని ఎవరు అనుకోవడం లేదు. కనుక కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ చేయవలసిన పని ఏంటంటే ప్రభాకర్ రావును ఇండియాకి రప్పించి, హైదరాబాద్కు రప్పించి ఆ ఇన్వెస్టిగేషన్లో ఆయన పాల్గొనేలా చేసి కేసీఆర్కు, కేటీఆర్కు లేదా ఆ ప్రభుత్వంలో ఎవరైతే ప్రముఖులు ఉన్నారో, పెద్దలు ఉన్నారో వాళ్ళకి ఎవరికి దీంతో సంబంధం లేదు, వాళ్ళంతా నిర్దోషులు అని ప్రభాకర్ రావుతో చెప్పిస్తే పాపం ఈ సమస్య ఉండేది కాదు. మరి ఇప్పుడేమో మేము అధికారం రాగానే ఇప్పుడు మమ్మల్ని ఎవరైతే వేధిస్తున్నారో లేదా చట్ట వ్యతిరేకంగా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ తడాకా చూపిస్తారు అంటున్నప్పుడు phone tapping A one Prabhakar రావును రప్పించడానికి కూడా కేటీఆర్ పూనుకుంటే బాగుంటుందన్నది మనందరి opinion. Thank you very much.